Border Gavaskar trophy ఎప్పుడు జరిగినా ఆస్ట్రేలియా మాజీ ఆటగాళ్లు లేదా ఆసీస్ మీడియా మాటలతో రెచ్చగొడుతూ ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటారు. కానీ ఈసారి ఆసీస్ మీడియా దీనికి భిన్నంగా ప్రవర్తిస్తోంది. తమ ఆటగాళ్లను సైతం పక్కన పెట్టి భారత స్టార్ క్రికెటర్లపై స్పెషల్ కవరేజ్ చేస్తోంది. విరాట్ కోహ్లీ ఫోటోతో కవర్ పేజీ స్టోరీని రాసిన అక్కడి మీడియా మరో ప్లేయర్ పైన ప్రశంసలు కురిపించింది. ఆ ప్లేయర్ ఎవరో కాదు, యువ ఓపెనర్ Yashasvi Jaiswal. నయా కింగ్ అంటూ స్పెషల్ ఆర్టికల్స్ ప్రచురించింది. కోహ్లీకి రీప్లేస్మెంట్ గా వరల్డ్ క్రికెట్ లో జైస్వాల్ పేరును ప్రస్తావిస్తూ అక్కడి మీడియా రాసిన కథనాలు వైరల్ గా మారాయి. టెస్ట్ క్రికెట్ లో జైస్వాల్ అరంగేట్రం నుంచి అదరగొడుతున్నాడంటూ బ్యానర్ కథనాలు రాశాయి. నిజానికి ఈ సిరీస్ లో జైస్వాల్ పంత్లపైనే ఆసీస్ జట్టు ఫోకస్ పెట్టింది. పంత్ గత పర్యటనలో కంగారులకు చుక్కలు చూపించాడు. గబ్బా వేదికగా చారిత్రాత్మక ఇన్నింగ్స్ ఆడి రెండోసారి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని అందించాడు. అందుకే పంత్ను కట్టడి చేయకుంటే కష్టమని ముందే పసిగట్టిన ఆసీస్ టీం స్పెషల్ ప్లాన్ సిద్ధం చేసుకుంటోంది. మరోవైపు జైస్వాల్ ను ప్రశంసిస్తూ ఆసీస్ మీడియా రాసిన కథనాలు సోషల్ మీడియాలో అభిమానులు వైరల్ చేస్తున్నారు. గతేడాది వెస్టిండీస్ పై టెస్టుల్లో అరంగేట్రం చేసిన ఈ ముంబై బ్యాటర్ ఆరు నెలల్లోనే తన టెస్ట్ కెరీర్లో వెయ్యి పరుగుల మైలురాయిని పూర్తి చేసుకున్నాడు. డెబ్యూ టెస్ట్లోనే భారీ సెంచరీతో అందరి దృష్టిని ఆకర్షించిన ఈ చిచ్చర పిడుగు తన ఫామ్ను కొనసాగిస్తున్నాడు. కేవలం పదహారు ఇన్నింగ్సుల్లోనే వెయ్యి పరుగుల మార్క్ను చేరుకున్నాడు. దీంతో వేగంగా వెయ్యి పరుగులు చేసిన రెండో భారతీయుడిగా నిలిచాడు. అలాగే Yashasvi Jaiswal అరంగేట్రం చేసిన ఏడాదిలోనే మరో అరుదైన ఘనత సాధించాడు. ఒక క్యాలెండర్ ఇయర్లో టెస్టుల్లో వెయ్యికి పైగా పరుగులు చేసిన మూడో భారతీయుడిగా, ప్రపంచంలో ఏడవ ఆటగాడిగా నిలిచాడు. జూలై రెండు వేల ఇరవై మూడులో వెస్టిండీస్తో జరిగిన టెస్ట్ సిరీస్ ద్వారా అంతర్జాతీయ అరంగేట్రం చేసిన ఈ ఓపెనర్ పూణే టెస్టులో ఈ ఘనత సాధించాడు. తద్వారా లెజెండరీ క్రికెటర్ గుండప్ప విశ్వనాథ్, సునీల్ గవాస్కర్ సరసన చేరాడు. ఇప్పుడు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలోనూ జైస్వాల్ చెలరేగేందుకు ఎదురు చూస్తున్నాడు.